ఆగస్ట్ 29వ తేదీ నేషనల్ స్పోర్ట్స్ డే అని భారతదేశంలో జరుపుకుంటాం. ఇది మేజర్ ధ్యాన్ చంద్ గారి పుట్టినరోజు. ఆయన ఒక భారతదేశం స్పోర్ట్స్కి చేసిన కృషిని గుర్తు చేసుకుంటూ నేషనల్ స్పోర్ట్స్ డే ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. జిల్లాలో చాలా చక్కగా ఈరోజు 5K run కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులోనే భాగంగా HIV AIDS awareness programme కూడా కల్పిస్తున్నాం. సాయంత్రం ఇండోర్ స్టేడియంలో నేషనల్ లెవెల్ దాకా వెళ్ళినటువంటి, ఇంకా పై దాకా వెళ్ళినటువంటి స్పోర్ట్స్ పర్సనాలిటీకి ఫెలిసిటేషన్ కూడా ఏర్పాటు చేశాం. జిల్లాలో ప్రతి ప్రజలకి నేను కోరడం ఏంటంటే, తప్పనిసరిగా హాఫ్ అన్ అవర్, అరగంట, 30 నిమిషం ప్రతిరోజు మీ యొక్క ఆరోగ్యం గురించి, ఫిట్నెస్ గురించి లేదా ఏదైనా ఒక స్పోర్ట్స్ యాక్టివిటీలో జరపమని కోరుతున్నాను. దాంతోపాటు మీరు మరియు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.